చిన్న ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు రియాన్షు?
Hello hi guys, అందరికీ నమస్తే. Welcome to Siri official channel. అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ కామెంట్స్ అనేవి నేను డెఫినెట్లీ చూస్తాను. మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. సో రాఖీ అనమాట. తమ్ముళ్ళు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. రాఖీ మేము కూడా మా ఇంట్లో ఎలా celebration చేసుకున్నాం అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డెఫినెట్లీ మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది అనమాట. అట్లనే మీ ఇంట్లో మీరు కూడా ఎలా celebration చేసుకున్నారు రాఖీ అనేది సో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చిన్నుకైతే ఇక్కడ ఫస్ట్ రాఖీ కడుతున్నా అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఎక్కడికి అంటే రాఖీకి ఇంకా ఎవరు వచ్చేట ఎవరు కట్టరు కదా, సిస్టర్స్ ఎవరైనా ఉంటే సో బాగుండే అనిపిస్తుంది నాకు ఎవ్రీ రాఖీ కూడా చిన్నకి. ఎందుకంటే వాళ్ళిద్దరూ మంచిగా ఎవ్రీ రాఖీకి రాఖీ కట్టడం కానీ అట్లుంటే బాగా అనిపిస్తుంది. ఎందుకో నాకు అట్లా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇంకా చిన్నుకైతే ఇక్కడ రాఖీ కట్టేసిన, ఇంకా చెల్లె నేను అయితే ఇక్కడ కట్ కడుతున్నా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫెస్టివల్స్కి కానీ ఫెస్టివల్స్ అయినా లేదంటే రాఖీ ఫెస్టివల్ అయినా రాఖీ వస్తే చాలు అనిపిస్తుంది. సో మాకు కూడా అన్నుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ పెద్దమ్మ పిల్లలు చిన్నమ్మ పిల్లలు ఉంటారు కానీ కానీ ఊర్లో ఉంటారు. ఊరికైతే నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇంతే. ఊరికైతే ఊర్లో ఉంటారు, బట్ నేను వెళ్ళను అనమాట. ఇంకా అంత దూరం ఉంటుంది పోవాలంటే చిన్నుని తీసుకొని ఇక వెళ్ళాలి ఎందుకనేసి పోను అనమాట. ఊరి ఊరికైతే పోను. ఇక్కడ ఎవ్రీ ఇయర్ రాఖీ వచ్చినా కూడా ఊరికి గట్లా ఎక్కడికి వెళ్ళము, ఇంట్లోనే ఉండి ఇట్లానే celebration చేసుకుంటాం. ఎవ్రీ ఇయర్ ఇక మా ఆడబిడ్డ వస్తుంది అనమాట. చిన్నుకి ఇంకా నేను కట్టేస్తా. ఇట్లయితే celebration చేసుకుంటాం ఎప్పుడు కూడా. ఫైనల్గా అయితే celebration అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్ను అయితే ఫుల్లీ హ్యాపీ అనమాట. సో మొత్తానికైతే ఇంకా ఇట్లా అయితే మార్నింగ్ అయితే ఇట్లా అయిపోయింది అనమాట. నేను ఎక్కువ అంటే ఎందుకో ఏమో ఈసారి అంతా రెడీ కా రెడీ కాబుద్ది కాలేదు. రెడీ అయ్యి కొన్ని పిక్స్ కానీ రీల్స్ కానీ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా అవన్నీ ఏం చేయలేదన్నమాట. నార్మల్గా ఇంకా అన్నీ అయిపోయిన తర్వాతకి పిక్స్ అయితే దిగినాం అనమాట. రెడీ అయ్యి అంటే బయటికి వెళ్దాం అట్లా అనుకున్నా కానీ ఇంకా ఎందుకో ఏమో కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అందుకోసం మనం ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఫ్యామిలీతోనే ఇట్లా celebration చేసుకున్నాం. ఇంక ఈవినింగ్ కూడా మా తమ్ముడు వాళ్ళు వస్తా అన్నారనమాట. ఈవినింగ్ సరే ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాతకి ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే తమ్ముంది ఆ రోజు బర్త్డే అనమాట. ఇంకా ఈవినింగ్ వస్తామని చెప్పేలోపు సరే ఇక అతని బర్త్డే ఇంట్లోనే celebration చేసుకుందామని బయటికి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. చూ చూస్తున్నారు కదా, మధు వాళ్ళ బాబు అయితే ఎంత ముద్దుగా ఉంటాడో, నాకైతే ఆడొస్తే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మంచి క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి చూడండి మీరు కూడా.
ఏం చేస్తున్నావు రియాన్షు?
ఆ? రా- రాఖీయా? నచ్చి
ఇది దింపురా చెయ్యి.
నచ్చిందా నీకు?
చూసిరు కదా ఎంత క్యూట్గా మాట్లాడతాడో, మాటలు అయితే నిజంగా ఎంత ముద్దుగా అనిపిస్తాయో. ఇక్కడ వచ్చేసి ఇక ఈవినింగ్ అయితే రాఖీ కడుతున్నా అనమాట. కొంచెం లేటే అయింది, పొద్దున్నే వస్తారేమో అనుకున్నా, ఆల్మోస్ట్ త్రీ అట్లా అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడనైతే రాఖీ కడుతున్నా అనమాట.
న్యాచురల్ తోసేయడం కూడా ఇక్కడ. రియాన్స్ మమ్మీ దా, నేను చిన్న అన్నయ్య కడుతున్నా చూడు,
కఠినం అయిపోయింది.
అన్నయ్య కట్టేస్తున్నా. అందులో నేను అందుకే హెయిర్ కూడా ఇట్లానే పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్ లో పెట్టారా? పెట్టకూడదు ఫ్రిడ్జ్ లో, గట్టిగా వద్దు. పప్పు గుత్తి తెమ్మంటావా?
తుంప తుం గది కూడా తుంపలేవా
పప్పు గుత్తి, పప్పు గుత్తి తీసుకురండి.
రియాన్స్కి?
తినగదు, ఫోన్ పెట్టేయక్క.
తినాలా?
కాదు, ఫస్ట్ తినేవాడు ఆ లడ్లు గట్టిగా ఉండేసరికి.
బొత్తు నీకు పెట్టాలా? వీడికంటే పెట్టాక బొట్టు. అగో అక్క పెడుతుంది పో. అక్క అక్క బొట్టు పెడుతుందా? ఆ, ఎంత బాగున్నావురా.
వాడు తెల్లగుండు కదనే, మంచిగా కనిపిస్తుంది.
వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నావు.
వావ్, ఇది ఇది వద్దా వద్దా?
వద్దంట వాడికి.
ఇగో స్వీట్ తిందురా, స్వీట్ తిందురా.
చెప్పు హాయ్ చెప్పు రియాన్షు.
ఓయ్ ఇగో
ఆడ హండ్రెడ్ టైమ్స్ చూసుకుంటాడు. హాయ్ చెప్పు రియాన్షు.
నాని, ఆ స్వీట్ ఇటు ఇవ్వు నాని. అది పువ్వు స్వీట్ ఇవ్వు. ఇట్లా చిన్నది తెచ్చిందా?
టెన్షన్
ఆఫ్ చేసి ఇవ్వు, అది రావట్లేదు కదా.
నాకే
చిన్ను నువ్వే కొనుక్కో చిన్ను.
ఆడ తిన్నాడు అది.
రియాన్స్ నాలుగు అన్న కట్టించుకున్నాడు, ఇదిగో అన్నకి ఇదిగో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వావ్, దా నీకు కూడా ఇస్తుందా? కడతా. వద్దు అంటే చెయ్యి ఒకటి కనిపిస్తుంది.
నిన్ను నిన్ను తీస్తున్నా లేక చెప్పు, ఎవరు కడతారు ఈ చేతిలో?
ఏ వద్దు చెప్పొద్దు, మా మధు వాళ్ళ వైఫ్ అని చెప్పు అంతే.
ఆ?
కానీ
అదే చెప్తున్నా మరి.
నాకు తెలియదు ఎందుకు ప్రతి వీడియో డబ్బులు కొడతారు, నాకు అర్థం కాదు.
అవును తెలియాలి కదా, ఇంటి డబ్బులు రాదే టిఫిన్ షాప్ ఎన్ని తయారవుతాయో.
ఇగో
లక్ష రూపీస్.
స్వీట్ నువ్వు తింటావక్క? స్వీట్ ఎవరికి వద్దంటాను.
అమ్మకి తెలియదా ఇక?
ఫ్రెండ్ అవును మరి వాన్ బిజినెస్ చేస్తాను, మంచిగా ఉంటాయి కానీ రెండు
అన్నీ ఒకటేనా? మీరు కట్టేసుకున్నారు ఆల్రెడీ.
ఫైనల్గా అయితే ఇక్కడ మధుకు రాఖీ కట్టేసిన. ఇక్కడ వచ్చేసి హరీష్కి అయితే జోష్న అయితే రాఖీ కడుతుంది అనమాట. జోష్న అంటే మధు వాళ్ళ వైఫ్ అనమాట. ఎందుకంటే దానికి కెమెరాలు కనిపించడం ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకోసం అని చూపించట్లే అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడనైతే చిన్నుకు కూడా కట్టేసిన నేను, రియాన్షికి కూడా కట్టేసిన. ఇక్కడ వచ్చేసి హరీష్కి అయితే కడుతుంది అనమాట ఇప్పుడు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా మా ఆడబిడ్డ వస్తుండే, ఈసారి రాలేదు. అంటే హెల్త్ కొంచెం బాగు బాగాలేదనేసి ఇంకా రాలేదనమాట. ఇక్కడ దూరం కూడా కాబట్టి రాలేదు. ఫైనల్గా అయితే ఫుల్లీ హ్యాపీ అనమాట అందరం కూడా. సో ఇంట్లోనే ఇట్లా సింపుల్గా మంచి celebration చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ లడ్డు నేను తీసుకెళ్ళి నైట్ తీస్తే ఫ్రిడ్జ్లో పెట్టినా అనమాట. అది చాలా గట్టిగా ఉండే, అసలు తినడానికి అస్సలు రాలేదనమాట. ఎందుకో ఏమో నేను మర్చిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అవి చాలా గట్టిగా అయిపోయినాయి మొత్తానికి, తినడానికి కూడా అసలు చాలా గట్టిగా అయిపోయి ఉండే అనమాట. ఇక రెండు గంటలు బయట పెట్టిన తర్వాతకి కొంచెం మెత్తగా అయినాయి. ఇక మొత్తానికైతే అందరం కూడా ఇంకా రాఖీలు కట్టడం అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి మధ్యాహ్నం టైంలో ఫోర్ త్రీ ఫోర్ అవుతుంది అనుకుంటా. ఇంక ఈవినింగ్ కోసం కేక్ అయితే ఆర్డర్ పెట్టినాం అనమాట. కేక్ ఆర్డర్ పెట్టేసినాం. ఇక పొద్దున్న అయితే రాఖీలు కట్టడం అయితే అన్నీ అయిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ ఫోర్ అవుతుంది ఈవినింగ్ టైంలో. ఇక బర్త్డే celebration మీరు కూడా చూడండి ఎట్లా జరిగిందో.
Happy birthday.
First
first రియాన్కే
ఏ చూసా.
అక్క తీస్తుంది ఫొటోస్.
ఇటు ఇటు చూడు రియాన్, రియాన్ ఇటు చూడు, ఇక్కడ చూడు,
అంతసేపు ఉండడాడు.
చూడు.
ఇప్పుడు చూడు, ఇటు చూడు, ఇటు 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 చూడు,
ఇటు అమ్మ.
ఏ
కొట్టు. ఏ రియాన్, రియాన్ ఏయ్ ఇటు ఇటు.
రియాన్.
నేను పెట్టాలి.
ఫైనల్గా కేక్ కటింగ్ కూడా అయిపోయిందనమాట. మధు వాళ్ళ బాబు చూసిరా ఎంత మంచిగా క్లాప్స్ కొడుతున్నాడో, క్యూట్గా భలే అనిపిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా పిక్స్ అయితే దిగుతున్నాం అనమాట అందరం కూడా. ఇక్కడ వచ్చేసి నేను ఎప్పుడు చిన్న ఆయనది అంటే మధు వాళ్ళ బాబుది స్టోరీ పెట్టినా ఎవరు అనేసి అడుగుతున్నారు అనమాట. ఈయన వచ్చేసి మధు వాళ్ళ బాబు అనమాట. ఎంత క్యూట్గా ఎంత బాగుంటాడు చూడండి. వీళ్ళిద్దరు బాగా ఆడుకుంటున్నారు. వాడు బర్త్డే లాగానే చూడండి కేక్ ఎట్లా పూసుకొని ఎట్లా చేస్తున్నాడో. నేను వాయిస్ రికార్డ్ పెట్టొద్దు అనుకున్నా దీనికి, అంటే సౌండ్ అట్లా వస్తుంది అనేసి ఇంకా వాయిస్ రికార్డ్ అయితే పెట్టినా అనమాట. అంటే ఎక్కువ సౌండ్ వస్తుంది బయట, ఏం అర్థం కావట్లేదు, అందుకోసమని ఇక వాయిస్ రికార్డ్ అయితే ఇస్తున్నా అనమాట. ఇంకా ఫైనల్గా హ్యాపీ బర్త్డే చెప్పేసి ఇంకా కేక్ అయితే తినిపించేసిన ఇక్కడ. తనకైతే సింపుల్గా బాగా జరిగింది. మా ఇంట్లో జరుపుకున్నందుకు ఫుల్లీ హ్యాపీ అనమాట మధు బర్త్డే. అదేందో రాఖీ రోజు రావడం కూడా ఫుల్ హ్యాపీ, అన్నీ కూడా కలిసి వచ్చినాయి. ఇక్కడనైతే ఇంకా మొత్తానికైతే కేక్ కటింగ్ అయిపోయింది, ఇంకా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఫోటోలు కొన్ని పిక్స్ అయితే దిగడం మాత్రం, పిక్స్ మాత్రం ఫస్ట్ ఉంటాం మేము, ఎందుకంటే కొన్ని అట్లా ఉండాలి, ఫొటోస్ ఉండాలి గుర్తుపెట్టుకోవడానికి అనేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే పన్నీర్ కర్రీ, ఇంకా రోటీ రోటీ ఇంకా పన్నీర్ కర్రీ, పప్పు అయితే బయట నుంచి తెప్పించుండే. ఇంట్లో అయితే వెజిటేబుల్ రైస్ చేసిన. ఇంకా ఈవినింగ్ అయితే బయట కూర్చొని తింటున్నాం అనమాట బాల్కనీలో. ఎంత చల్లగా ఉందో బయట అయితే, నిజంగా చాలా మంచిగా అనిపించుండే. మొత్తానికైతే అందరం కలిసి అయితే ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం అనమాట. ఈ రోజు అయితే రాఖీ రోజు ఇలా celebration చేసుకున్నాం మా ఇంట్లో. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. And కొత్తగా ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కనుండే గంట సింబల్ క్లిక్ చేయండి. ఏవైతే నేను వీడియోస్ పెడతానో వెంటనే మీరు వీడియోస్ అనేది మిస్ కాకుండా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇది గైస్ ఈరోజు ఈ వీడియో మా ఫ్యామిలీతో మేము ఇలా హ్యాపీగా celebration చేసుకున్నాం. మరి మీ ఫ్యామిలీతో మీరు ఎలా చేసుకున్నారు celebration కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel guys and bye bye.